Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం Nagole to exit number ten Taramati road అంటే ఓఆర్ఆర్ లోపలికి సిటీలో దగ్గరలోకి మనకి, సో అంటే నాగోల్ మెట్రో స్టేషన్ చాలా మందికి తెలిసే ఉంది. సో అంత మంచి ప్రైమ్ లొకేషన్ జస్ట్ కొంచెం మనకి నియర్ బై లోనే మనకి ట్రిప్లెక్స్ villas అంటే లగ్జరీ villas అనేటివి సేల్కి వచ్చాయండి. సో ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి gowrelly. So Nirmala Tranquil Villas లో చాలా లగ్జరియస్ ట్రిప్లెక్స్ villas అనేటివి సేల్ లో ఉన్నాయి. సో ఒకసారి లోపలికి వెళ్ళి మనం డీటెయిల్స్ అనేటివి అన్ని చూసుకుందాం. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు అండ్ మిడిల్ లోనే స్కిప్ చేస్తున్నారు. వీడియో ఎండ్ వరకు చూడండి. సో మొత్తం డీటెయిల్స్ అనేటివి కంప్లీట్ గా మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. అయితే హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో మనకి villas అనేటివి ఉన్నాయి. సో మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే సరౌండింగ్స్ లో కూడా మనకి villas అనేటివి ఉన్నాయి. సో ఇప్పుడు మనం మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం. సో గ్రాండ్ ఆర్చ్ ఇచ్చారు. ఆర్చ్ చూసుకుంటున్నట్లయితే విత్ లైటింగ్స్ ఇచ్చారండి పైన మనకి. అండ్ ఇక్కడ ల్యాండ్స్కేపింగ్ ఇచ్చారు లోపలికి రాగానే మనకి రైట్ సైడ్ లో. సో సరౌండింగ్ మొత్తం చూసుకుంటున్నట్లయితే మొత్తం గ్రీనరీ అండి. మంచిగా ఆక్సిజన్ మనకి మంచిగా పీస్ఫుల్ గా ఉంది. సో స్టార్టింగ్ ఇదంతా చూసుకుంటున్నట్లయితే ల్యాండ్స్కేపింగ్ మంచిగా ఈవినింగ్ టైమ్ లో మనం ఇక్కడ వచ్చి కూర్చోవచ్చు కూడా. సో ఒకసారి వెళ్ళి మనం మోడల్ విల్లా అనేది చూసుకుందాం. సో ఎప్పుడైతే మనం లోపలికి వచ్చేసామండి. సో ఇప్పుడు నేను నిలబడిన రోడ్ అయితే మనకి ఫార్టీ ఫీట్ రోడ్. సో లోపల ఇంటర్నల్ లో మనకి thirty and forty feet roads అనేటివి ఉన్నాయి. సో ఒకసారి మనం ఇక్కడ సైడ్స్ లో అంటే right side and left side లో మొత్తం మనకి villas అనేటివి ఉన్నాయండి. స్టార్టింగ్ మనకి విల్లా వచ్చి one hundred and sixty square yards to two thirty four. So depends upon the ఇంకా అంటే కస్టమర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇంకా ఎక్కువ కావాలన్నా కూడా మనకి అవైలబుల్ లో ఉన్నాయి. సో ఇక్కడ మొత్తం మనకి villas అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మనం ఉన్న రోడ్ అయితే ఫార్టీ ఫీట్ రోడ్. సో చాలా villas అనేటివి కన్స్ట్రక్షన్ చేశారండి. నియర్ టు ఒక చాలా villas అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు అండ్ మోడర్న్ villas కూడా ఉన్నాయి. సో ఇప్పుడు నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్న మోడల్ విల్లా అండి. సో ఎగ్జాక్ట్లీ మనం మోడల్ విల్లా దగ్గర ఉన్నాం. సో మీకు కావాలనుకుంటే మోడల్ విల్లా ఇక్కడ ఇక్కడ ఇంకొకటి కన్స్ట్రక్షన్స్ అనేవి ఉన్నాయి, ఇది కూడా తీసుకోవచ్చు. లేదు మీకు ఏమైనా చేంజెస్ కావాలంటే అంటే అవుట్ సైడ్ కాకుండా ఇంటర్నల్ ఏమైనా చేంజెస్ కావాలన్నా కూడా చేసుకోవచ్చు. అండర్ కన్స్ట్రక్షన్స్ లో కూడా జరుగుతున్నాయి. సో అందుకే ఈ వీడియో ఎందుకు తీస్తున్నాం అంటే మీరు ఏమైనా అండర్ కన్స్ట్రక్షన్స్ లో విల్లా తీసుకున్నారు, మీకు ఏమైనా చేంజెస్ కావాలని చేసుకోవడానికి కూడా అడ్వాంటేజ్ ఉంటది కాబట్టి ఈ వీడియో తీస్తున్నామండి. సో మనకి ఇక్కడ H M D A and T G RERA approved layout fully gated కమ్యూనిటీలో మనకి villas అనేటివి ఉన్నాయండి. సో డిలే చేసుకోకుండా ఒకసారి వెళ్ళి మనం మోడల్ విల్లా ఎలా ఉంటది అనేది చూసుకుందాం.
ఇప్పుడు నేను నిలబడిన రోడ్ అయితే థర్టీ ఫీట్ రోడ్ అండి. సో నేను చెప్పాను కదా దీంట్లో only forty and thirty feet road. So మనకి ఎంట్రన్స్ నుంచి లోపలికి రాగా వచ్చే రూట్ అయితే ఫార్టీ ఫీట్ రోడ్, లోపల ఇంటర్నల్ అయితే థర్టీ ఫీట్ రోడ్. సో ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి ఎంత గ్రీనరీగా ప్రతి విల్లా ఎదురుగా మనకి మంచిగా ట్రీ ట్రీస్ అనేటివి పెట్టి ఎంత మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేస్తున్నారు. సో డిలే చేసుకోకుండా ఒకసారి వెళ్ళి మనం లోపల విల్లా అనేది చూసుకుందామండి. అండ్ ఇది వచ్చి మనకి టోటల్ గా nine acres one hundred and ten villas అండి, మోడర్న్ villas. చాలా మంది కల విల్లాలో ఉండాలని ఉంటుంది. సో మీ కల కూడా విల్లాలో ఉండాలనుకుంటున్నట్లయితే సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే పైన కనిపిస్తున్న నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి డీటెయిల్స్ కోసం. సో ఇప్పుడు నేనైతే విల్లా దగ్గర ఉన్నాను. ఇక్కడ నా బ్యాక్ సైడ్ చూసుకుంటున్నట్లయితే సింగిల్ కార్ పార్కింగ్ కోసం మనకి ఇక్కడ స్పేస్ ఇచ్చారు. ఓవరాల్ గా ఒకసారి వెలివేషన్ చూసుకుంటున్నట్లయితే చాలా మంచిగా లగ్జరియస్ గా ప్రీమియం విల్లా అండి ఇది. అండ్ మనకి పక్కన చూసుకుంటున్నట్లయితే గ్రీనరీ మంచిగా ట్రీస్ అనేటివి పెట్టారు. సో మనకి మంచిగా ఫినిషింగ్ వర్క్ అనేది చేసిస్తున్నారు. ఫాల్ సీలింగ్ వర్క్ కానీ, లైటింగ్స్ కానీ, మనకి పెయింట్ వర్క్ కానీ మొత్తం కూడా చాలా బాగుంటుంది. సో ఒకసారి డిలే చేసుకోకుండా లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. సో ఇక్కడైతే మనకి కింద మనకి సింగిల్ కార్ పార్కింగ్ అండ్ పక్కన చూసుకుంటున్నట్లయితే మంచిగా గ్రీనరీ లాగా ఇచ్చారు. అండ్ స్టెప్స్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారు, మంచిగా ఉంది. సో మనకి క్వాలిటీకి ఏ మాత్రం తగ్గకుండా మంచి క్వాలిటీ యూస్ చేసి అనేది మనకి విల్లా అనేది కన్స్ట్రక్షన్ చేసిస్తున్నారు. అంటే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లోనే మనకి ఇంత తక్కువ బడ్జెట్ లో ఇంత మంచి స్క్వేర్ యార్డ్స్ తో విల్లా ఇస్తున్నారంటే చాలా గ్రేట్. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ప్రెసెంట్ అయితే నేను హాల్ ఏరియాలో ఉన్నాను. ఈ మోడల్ విల్లా అయితే ప్రెసెంట్ వీళ్ళైతే ఆఫీస్ పరంగా యూస్ చేసుకుంటున్నారు. జస్ట్ మీకు క్లారిటీ పర్పస్ నేను ఈ వీడియో అనేది అంటే ఈ మోడల్ విల్లా అనేది చూపిస్తున్నాను. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి డోర్ చూడండి, చాలా క్వాలిటీ డోర్ అండ్ మనకి చాలా హైట్ లో కూడా ఉంది. అలాగే లాక్ సిస్టమ్ కానీ ప్రతిదీ మనకి క్వాలిటీ అనేది యూస్ చేశారు. హాల్లో చూ చూడండి. సో ఇక్కడ నుంచి మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండ్ ఇటు సైడ్ మనకి kitchen area, open kitchen area వస్తుంది. కింద మనకి కావాలంటే ఒక బెడ్రూమ్ ఉంది. సో మనకి లిఫ్ట్ ప్రొవిజన్ తో కూడా ఉందండి. సో ఇదంతా హాల్ ఏరియా. సో మనకి ఇక్కడ లిఫ్ట్ ప్రొవిజన్ కూడా వస్తుంది. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటున్నట్లయితే ఓపెన్ కిచెన్ లాగా, అంటే ప్రెసెంట్ వీలైతే కూడా మనకి ఆఫీస్ లాగా యూస్ చేస్తున్నారు కాబట్టి మనకి డోర్ అనేది పెట్టారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ స్టెప్స్ అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి వెంటిలేషన్ పర్పస్ ఇక్కడ మనకి మంచిగా విండో లాగా ఇచ్చారు. సో ఇక్కడ నేను ఇప్పుడు ప్రెసెంట్ కిచెన్ ఏరియా కూడా కవర్ చేస్తున్నాను చూడండి. సో ఇది మనకి కిచెన్ ఏరియా. సో దీంట్లో కూడా మనకి ఇంకొక డోర్ కూడా ఉంది. సో బయట విండోస్ అనేటివి ఉన్నాయి చూడండి. ఇప్పుడు పైకి వెళ్ళి మనం బిహెచ్కే కవర్ చేద్దాం. దానికన్నా ముందు ఇంకొకటి మనకి కింద బిహెచ్కే అనేది అంటే బెడ్రూమ్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ చూడండి, ఇది ఒక బెడ్రూమ్ మనకి. సో దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది.
సో పైకి వెళ్దాం పదండి. సో ఫైనల్ గా మనం పైకి వచ్చేసాము. ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకుంటున్నట్లయితే చాలా బాగా సింపుల్ గా ఎంత బాగుంది కదా, బ్యూటిఫుల్ గా చాలా బాగుంది. సో ఇప్పుడైతే నేను ఉన్నదైతే హాల్ ఏరియా అండి. సో ఆపోజిట్స్ లో మనకి బెడ్రూమ్స్ ఉన్నాయి. సో ఇక్కడ మనకి ఆపోజిట్ సైడ్స్ లో బెడ్రూమ్ ఉన్నాయి. అండ్ ఎదురుగా కనిపిస్తుంది అయితే బాల్కనీ ఏరియా, దాని పక్కన మనకి పూజా రూమ్ అనేది ఉంది. సో ఇక్కడ చూడండి మనకి ఎంత పెద్దగా విండో ఇచ్చి మంచిగా మనకి ఇక్కడ అంటే వీలైతే ప్రెసెంట్ ఇట్లా మనకి మ్యాట్స్ అనేటివి పెట్టుకున్నారు. సో ఇప్పుడు నేను మనమైతే బెడ్రూమ్ చూద్దాం. ఇది మనకి మాస్టర్స్ బెడ్రూమ్ అండి, చాలా స్పేషియస్ గా ఉంది. Nirmala Tranquil Villas అండి. villas అయితే మనకి త్రీ వేరియంట్స్ లో ఉన్నాయి. One hundred and sixty to two hundred and thirty four sizes, total nine acres, H M D A and RERA approved. J M Properties వారు మనకి ఇంత మంచిగా ప్రాపర్టీ అంటే villas అనేటివి ఇస్తున్నారండి. అంటే ఇక యాక్చువల్ గా real estate లో అయితే వీళ్ళది ఒక చాలా పెద్ద పేరు ఉంది. సో జేఎం ప్రాపర్టీస్ అయితే number one real estate company వీళ్ళది. నైన్ ఎకర్స్ లో one ten villas with fully gated community అండి. gowrelly మనకి exact location, hundred feet road నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ వస్తుంది. ఇది అనదర్ బెడ్రూమ్. సో దీంట్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. సో మనకి ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా బాగా చేశారండి. ట్రిప్లెక్స్ విల్లా, దీంట్లో మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే చాలా మంది డూప్లెక్స్ ట్రిప్లెక్స్ ఇస్తారు, కానీ వీళ్ళు మాత్రం ఓన్లీ ట్రిప్లెక్స్ villas అనేటివి పెట్టారు. G plus two, one hundred and sixty to two hundred and thirty four square yards తో మనకి villas అనేటివి ఇస్తున్నారు. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఇది మనకి పూజా రూమ్. సో ఇక్కడ మనకి ఇది పూజాది ఇచ్చారు. సో డోర్ కూడా చాలా బాగా పెట్టారండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనకి స్లైడింగ్ టైప్ ఇక్కడ డోర్ ఇచ్చారు. ఇక్కడ ఇది బాల్కనీ ఏరియా. సో ఒకవేళ కూడా మనం బాల్కనీ ఏరియాలో ఇలా ఉంటది. అండ్ ఇక్కడ గార్డెనింగ్ మంచిగా ట్రీస్ పెట్టారు అండ్ ఫాల్ సీలింగ్ వర్క్. అలాగే ఇక్కడ చూసుకుంటున్నట్టయితే ఎస్ఎఫ్టీ మనకి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ ఎస్ఎఫ్టీ వరకు అవైలబుల్ లో ఉన్నాయి. Hundred percent vastu with twenty four by seven water facility. So ఒకసారి మళ్ళీ పైకి వెళ్ళి చూద్దామండి. అయితే ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ కి వచ్చేసాము. ఇదంతా హాల్ ఏరియా. సో ఇక్కడ కనిపిస్తున్న రూమ్ అయితే ఇది మనకి యాక్చువల్ గా వీలైతే హోమ్ థియేటర్ అంటున్నారు. మీకు కావాలనుకుంటే బెడ్రూమ్ గా చేసుకోవచ్చు, లేదంటే మీరు కూడా హోమ్ థియేటర్ యూస్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ప్రెసెంట్ అయితే వీళ్ళు కాన్ఫరెన్స్ హాల్ లాగా యూస్ చేసుకుంటున్నారు. ఒకవేళ మనం హోమ్ థియేటర్ పెట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది. సో పైన ఫాల్ సీలింగ్ కానీ మనకి విండోస్ కానీ స్లైడింగ్ టైప్ మంచిగా ఇచ్చారు. చాలా బాగుంది చూడండి, చాలా స్పేషియస్ గా కూడా ఉంది. సో ఇక్కడైతే మనకి నెక్స్ట్ ఇక్కడ ఇది ఒక్కటి ఈ ఒక్కటే ఇచ్చారు హోమ్ థియేటర్. రిమైనింగ్ మొత్తం మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే బాల్కనీ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి వాష్రూమ్ కూడా ఇచ్చారు చూడండి. సో వెస్టర్న్ టైప్ వాష్రూమ్ ఇచ్చారు, చాలా బాగుందండి. అండ్ ఇప్పుడు మనకి బాల్కనీ ఏరియా. సో ఇక్కడ మనకి వాష్ ఏరియా, ఇదంతా బాల్కనీ ఏరియా. ఈవినింగ్ టైంలో వచ్చి కూర్చున్న చాలా బాగుంది. అండ్ సరౌండింగ్ లో చూడండి మొత్తం.
సో చెట్లు పెంచుకోవాలని ఎవరికైనా కల ఉంటే ఇక్కడ మంచిగా స్పేస్ అనేది ఇచ్చారు. చాలా మంది ఎక్కువ చెట్లన్నీ పెంచుకోవచ్చు. అండ్ ఇక్కడ ఎదురుగా చూస్తున్నట్టయితే మనకి చాలా villas అని కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఇక్కడ కూడా ఇంకొక విల్లా అనేది కన్స్ట్రక్షన్ అయింది. Three B H K along with home theatre అండి. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది. ఎగ్జిట్ నెంబర్ టెన్ తారామతిపేట అయితే just one point five kilometer, very near to Bhadrachalam highway. Nagole to exit number ten gowrelly అంటే తారామతిపేటకి వెళ్ళే రూట్ లో మనకి గౌరెల్లిలో ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీలో villas అనేటివి ఉన్నాయి. Twenty thousand plus S F T club house అండి. ట్వంటీ టూ ప్లస్ ఎమ్యూనిటీస్ వస్తుంది. థర్టీ పర్సెంట్ మనకి ఓపెన్ స్పేస్ ఉంది. సో ఎమ్యూనిటీస్ చూసుకుంటున్నట్లయితే twenty four by seven security, compound wall area, outdoor and indoor yoga, two landscape theme parks and avenue plantation, pollution free environment, luxury club house with twenty two plus amenities, street lights. So వీళ్ళ దగ్గర ట్వంటీ టూ ప్లస్ ఎమ్యూనిటీస్ చెప్పాను కదా, gym, indoor yoga, outdoor yoga, ఇలా చెప్పుకుంటే వెళ్తే చాలా ఉన్నాయండి. సో ఇంత మంచి ప్రీమియం villas అనేటివి మనకి ఇంత తక్కువ బడ్జెట్ లో వస్తుంది. సో దీని ప్రైస్ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం ద్వారా చాలా మందికి రీచ్ అవుతుంది. ఎవరైనా ఈ లొకేషన్ లో మంచిగా villas అంటే మనకి సరౌండింగ్స్ లో కూడా విల్లాసే ఉన్నాయండి. అంటే యాక్చువల్ గా విల్లా అంటే ఎక్కడో ఒక చాలా అవుట్ ఆఫ్ సిటీ దగ్గర అట్లా నియర్ లో ఉంటుంది. కానీ మనకి సిటీలోనే ఇంత తక్కువ బడ్జెట్ లోనే విల్లా ఇవ్వడం చాలా గ్రేట్. సో స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా villas చూస్తున్నట్టయితే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. సో ప్రైస్ డీటెయిల్స్ చూసుకుంటున్నట్లయితే మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చి ఒక్క కోటి ఎనభై లక్షల నుంచి స్టార్ట్ లో ఉన్నాయండి. సో మీకు ఇంకా డీటెయిల్స్ కావాలని, ఇంకా ఎక్కువ స్క్వేర్ యార్డ్స్ కావాలన్నా అండర్ కన్స్ట్రక్షన్స్ లో villas కూడా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి కాబట్టి సో మీకు డీటెయిల్స్ ఏమైనా ఉన్నా కూడా, డౌట్స్ ఏమైనా ఉన్నా పైన కనిపిస్తున్న నంబర్ కి కాంటాక్ట్ అవ్వచ్చు.
సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.